నటి Samantha ruth prabhu ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ షూటింగ్స్తో బిజీగా ఉంది. త్వరలో ఆమె నటించిన సిటడెల్ వెబ్ సిరీస్ కూడా రిలీజ్కి సిద్ధంగా ఉన్న సంగతి తెలిసిందే. ఒకవైపు సినిమాలు, మరోవైపు బిజినెస్ రంగంలో కూడా దూసుకు వెళ్తుంది సమంత. అయితే ఆమె సైలెంట్గా తన పని తను చేసుకుపోతున్నప్పటికీ అనవసరమైన విషయాలలో ఆమె పేరుని ఉపయోగిస్తూ ఎప్పుడో జరిగిన డైవర్స్ని ఇప్పుడు మళ్ళీ తెరపైకి తీసుకొస్తున్నారు. నిన్న జరిగిన సంఘటనపై తను కూడా స్పందించింది. ఆమెకి సపోర్ట్గా తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం నిలబడ్డారు. ఈ న్యూస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే ఇది ఇలా ఉంటే తను చెప్పింది చెప్పేసి మళ్ళీ తన పనిలో బిజీ అయిపోయింది శామ్. ఈరోజు సోషల్ మీడియా వేదికగా మరో గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకుంది. ఇన్ని రోజులు Sakhi fashion world, Ekam pre school, urban Kisan ఇలా డిఫరెంట్ బ్రాండ్స్లో బిజినెస్ రంగంలో ఇన్వెస్టర్గా ఉన్నారు సమంత. ఇప్పుడు సీక్రెట్ ఆల్కెమిస్ట్ అనే హెల్త్ అండ్ వెల్నెస్ బ్రాండ్కి వన్ ఆఫ్ the ఫౌండర్గా బాధ్యతలను తీసుకున్నారు. ఈ విషయం అఫీషియల్గా ఈరోజు అనౌన్స్ చేసి తన ఆనందాన్ని అందరితో షేర్ చేసుకుంది శామ్. ఆ పోస్ట్ చూసిన వారు you go girl అంటూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.